హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఫ్రెండ్స్, ఈరోజు ముచ్చట ఏంటంటే మనకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని మీకు తెలిసే ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇవాళ అయితే పనులు అయితే స్టార్ట్ అయినాయి మూడు నెలలకు. ఎందుకంటే మనకు ఫస్ట్ పేమెంట్ వాళ్ళే మొన్నే మొన్ననే రీజన్గా ఒక ఫైవ్ డేస్ బ్యాక్ అయితే ఫస్ట్ పేమెంట్ అయితే పడ్డాయి. మన వీడియో విషయం ముందు అయితే ఒక లైక్ వేసుకొని మన వీడియో అయితే అయిపోయేదాకా చూడండి. కొంచెం మన వీడియో ఇట్లా కొత్త అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం మన ఫ్రెండ్స్ సర్కిల్లో షేర్ చేయండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే చూపెడతా మీకు. పిల్లర్ పోతారు ఈ రోజు అయితే. పెంతి బీవు రాక అయితే పని అయిపోయింది, మొన్న రాక ఆపినాం, ఇప్పుడు పని అయితే స్టార్ట్ అయింది. మన వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ఇందిరమ్మ ఇల్లు అయితే పనులు అయితే నడుస్తున్నాయి. కొంచెం లేట్ అయింది, మన పేమెంట్ వాడు లేట్ అయింది. నాలుగు నెలలకు మొన్న రీజన్గా ఒక ఫైవ్ డేస్ బ్యాక్ అయితే లక్ష రూపాయలు పేమెంట్ అయితే ఫస్ట్ పేమెంట్ అయితే పడ్డాయి. ఇక ఈ రోజు అయితే పని అయితే స్టార్ట్ చేసినాం. మొన్న రాక పెంతి కానే పని అయితే ఆగిపోయింది. ఇప్పుడు అయితే పిల్లర్లు పోసినాం, సంటింగ్ వాళ్ళు వచ్చిర్రు. ఈ సంటింగ్ వాళ్ళు వచ్చి కథం బుట్టలు అయితే అల్లిర్రు. బుట్టలు అల్లి అల్లినాక కథం మళ్ళా తెల్లారి ఇక టకటక మనోళ్ళు రెండింటి వరకు, మధ్యాహ్నం రెండింటి వరకు వచ్చిర్రు పిల్లర్ బాక్సులు పోసే అన్నయ్యలు. ఇక ఒక్క పిల్లర్కి వచ్చేసి ఛార్జీ వెయ్యి రూపాయలు అయితే తీసుకున్నారు అన్నయ్యలు. అయితే ఒక విషయం ఏంటంటే అన్ని బాక్సులు వాళ్ళే తెచ్చి వాళ్ళే ఫిట్ చేసి వాళ్ళే పోస్తారు. అది ఏరియాని బట్టి ఉంటుంది రేట్ అయితే. ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క రేటు ఉంటుంది. అది ఏరియాని బట్టి ఉంటుంది. ఒక్కొక్క కాడ పదివేలు అంటారు, పన్నెండు వేలు అంటారు. అది ఏరియాని బట్టి మా అట్లుంటుంది రేటు. ఈరోజు అయితే మన పిల్లర్ అయితే మొదలుపెట్టినాం ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి ఒక ఆనందం ఉండే, ఒక డ్రీమ్ ఉండే నాకు కూడా ఇల్లు కట్టుకోవాలని. ఇక ఇల్లు అయితే నెరవేరుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇదైతే దేవుని గది చిన్నగా ఉన్నది. ఇదైతే వంట రూమ్ ఫ్రెండ్స్. ఇక మా పండు కూడా వచ్చిండు చూస్తా అని. ఇక అన్నయ్యలు అయితే ఉసుకనైతే పోతారు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ ఊరిలో అయితే ఎంత ఎంత పిల్లలకి ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి జర కామెంట్ చేసి అయితే చెప్పండి. మాకన్నా అయితే పిల్లలకి వచ్చేసి అయితే వెయ్యి రూపాయలు అయితే తీసుకుంటారు. తొమ్మిది పిల్లలకు తొమ్మిది వేలు అయితే తీసుకుంటారు. ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క తీరు ఉంటుంది ఫ్రెండ్స్, అట్లా ఉంటుంది. ఇక మన అన్నయ్యలు అయితే బాక్సులు అయితే ఫిట్ చేస్తారు. ఈ బాక్సులు ఫిట్ చేసుడే చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక అట్లా ఇనుప ఏంటంటే ఒకటి సెట్ కాదు, ఒకటి అటు పోతుంది, ఒకటి ఇటు పోతుంది, అట్లా ఉంటుంది. పాపం పిల్లర్లకు ఆ పిల్లర్లకు అయితే అన్నయ్యలు అయితే బాక్సులు సెట్ చేసుడే చాలా కష్టం ఫ్రెండ్స్. అందరూ అనుకుంటారు బాక్సులు సెట్ చేసుడు ఏముంది, టకటక సెట్ చేసి టకటక పోతారని అనుకుంటారు, కానీ చాలా కష్టం. ఇక బాక్సులు అయితే తెచ్చిర్రు, సెట్ చేస్తారు. అందరు చూడండి అన్నయ్యలు ఎటోళ్ళు అటే.
మంచిగా సెట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక మన అన్నయ్యలు అయితే పని పని అయితే నడిపిస్తారు. ఒక విషయం ఏంటంటే ముచ్చట, ఇల్లు కట్టుకుంటే పైసలు బాగా కావాలని అంటారు. ఇక అంతగానో ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, సింపుల్గా కట్టుకుంటే తక్కువ పైసలు అవుతాయి. ఇక మంచిగా టైల్స్ గీల్స్ ఇక బాగా లుక్ కావాలంటే పైసలు పెట్టుడు బాగా అయిపోతాయి, పైసలకైతే ఉడుతూనే ఉంటాయి. అదే సింపుల్గా నార్మల్గా చేసుకొని సింపుల్ దర్వాజాలు పెట్టుకొని సింపుల్గా ఉంటేనేమో తక్కువ పైసలు అవుతాయి. ఇక కొంచెం టైల్స్ మంచి మంచిగా లప్పం అట్లా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అట్లా అయితే పైసలు ఎక్కువ అవుతాయి. అదే మనం లేని వాళ్ళం కాబట్టి కొంచెం నార్మల్గా పెట్టుకున్నా కూడా నడుస్తుంది ఫ్రెండ్స్. ఏంటంటే మనకు నీడ కావాలి, అంతేనా ఫ్రెండ్స్? మనకు నీడ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే కొన్ని ఊర్లల్లో ఇట్లా పిల్లర్లు పోసేటోళ్ళు కూడా కొంచెం ఏరియాని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. ఓ కాడ ఎక్కువ రేటు ఉంటుంది, ఓ కాడ తక్కువ రేటు ఉంటుంది. అట్లా ఇక మన పని అయితే నడుస్తున్నాయి. టకటకనైతే అన్నయ్యలు అయితే ఫిట్ చేస్తారు. ఇక అన్నయ్యలు అయితే పని అయితే పర్ఫెక్ట్గా టక టక చేసేసిర్రు. ఇక ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు కూడా కొంచెం చూడాలి, ఇల్లు కట్టుకోగా మనం ఉన్నంత మందంలో చేయాలి. మనకు ఏంటంటే టైల్స్ ఇవన్నీ పెట్టే వరకు మనకు ఎందుకు ఫ్రెండ్స్, అంత ఇక సింపుల్గా ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇల్లు అనేది బాగా పెట్టుకున్నాం అనుకో బాగా పైసలు అవుతాయి. లేని వాళ్ళం సింపుల్గా కట్టుకుంటే బాగుంటుంది. అట్లా ఉంటుంది అన్నట్టు ఫ్రెండ్స్. మనకు ఉన్న బడ్జెట్లో కట్టుకోవాలి ఇల్లు కట్టుకోవాలంటే. మనకైతే ఒక డ్రీమ్ అయితే నెరవేరుతుంది ఫ్రెండ్స్, ఒక ఇల్లు అనేది ఉండాలని, ఒక నీడ ఉండాలని. ఏంటంటే మనం ఇన్ని రోజులు వానకు ఉండి పాత ఇల్లు కాబట్టి కవరు కప్పుకొని అట్లా ఉండే వరకు కొంచెం నాకు కూడా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఏంటంటే ఇదేంది ఇట్లా ఉరవట్టే ఇదేంది అని ఉండే. ఇందిరమ్మ ఇల్లు వచ్చుడు కాబట్టి కొంచెం మనకు కూడా సేఫ్ ఉన్నాయి ఫ్రెండ్స్. వాళ్ళు వాళ్ళు ఐదు లక్షలైనా మనం ఒక రెండు మూడు లక్షలు కలుపుకుంటే, నాలుగు లక్షలు కలుపుకుంటే, రెండు మూడు అంటే ఇక నాలుగు లక్షలు వేసుకో ఫ్రెండ్స్. అబ్బా ఐదు లక్షలు ఇవ్వ నాలుగు లక్షలు తొమ్మిది లక్షలు అయితే ఇల్లు అయిపోతాయి ఫ్రెండ్స్ సింపుల్గా కట్టుకుంటే. ఇక మరీ ఎక్కువ టైల్స్ ఇవి టైల్స్ అవోటి ఇవోటి వేసుకున్నాను అనుకో ఫుల్ పైసలు అవుతాయి. ఇక ఫుల్ అంటే ఫుల్ అవుతాయి ఫ్రెండ్స్. ఎందుకు అదంతా సింపుల్గా కట్టుకుంటేనే బాగుంటుంది ఇల్లు అనేది, అట్లుంటుంది ఫ్రెండ్స్. ఇక నాకైతే చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ ఉండే ఫ్రెండ్స్, ఇక ఇల్లు ఇల్లు అనేది ఇల్లు అయితే నెరవేరుతుంది. ఫస్ట్ పేమెంటు అనేది ఎందుకు ఎందుకు అయిపోయిందంటే ఇక కొంచెం బ్యాంకులో ఉన్న మన కొట్టే అప్డేట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, కొంచెం అటుముడు అయ్యే వరకు కథం పైసలు అయితే వాళ్ళే. మళ్ళీ కొత్తగా బ్యాంక్ అకౌంటు తీసిన ఫ్రెండ్స్, కొత్త బ్యాంక్ అకౌంట్ తీసినాక టక్కన పైసలు పడ్డాయి ఒక పది రోజులకు. అయితే కొన్ని బ్యాంకులల్లో అట్లనే ఉంటుందట ఫ్రెండ్స్, టకటక పడాయట, అట్లుంటుంది ఫ్రెండ్స్. ఇక మీరైతే ఒకటే ఫ్రెండ్స్, ఉన్నంత బడ్జెట్లో ఇల్లు అయితే కట్టుకోరి.
అవో ఐదు లక్షలు మీ దగ్గర ఉన్న మూడు లక్షలు నాలుగు లక్షలు సింపుల్గా కట్టుకోరి. మరి ఎక్కువ కూడా లే పైసలు లేకున్నా కూడా మనం అప్పులు తెచ్చి అయితే ఇల్లు కట్టుకోకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఉన్నంత మందిలో కట్టుకోవాలి, సింపుల్గానే ఉంటేనే బాగుంటుంది ఇల్లు అనేది. బాగా రిచ్గా చేయించినా కూడా పైసలు అనేటివి ఖర్చు అవుతాయి, అట్టిగా వేస్ట్ ఫ్రెండ్స్. ఉన్నంత మందిలో కట్టుకోవాలి, నార్మల్ గచ్చేసుకోవాలి. తక్కువ బడ్జెట్ కావాలంటే నార్మల్ గచ్చేసుకోవాలి. నార్మల్గా ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా లుక్ ఉన్నా బాగుంటుంది ఫ్రెండ్స్, నార్మల్ ఉంటేనే బాగుంటుంది. మనకు ఖర్చు కూడా తక్కువ అవుతుంది. ఎందుకు ఫ్రెండ్స్ అప్పులు అయితే చేసి ఇల్లు అయితే కట్టుకోవద్దు, ఉన్నంత మందిలో మెదగాలి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే చూసేటోళ్ళు అయితే ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఏరియాలో అయితే పిల్లలు పిల్లలు పోసేటోళ్ళు ఎంత తీసుకుంటారో, ఎంత ఛార్జ్ తీసుకుంటారో కొంచెం జర కామెంట్ చేసి అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక్కొక్క కాడ అయితే ఒక్కొక్క తీరు అయితే పోతారు. మన ఇందిరమ్మ ఇండ్ల విషయం కావాలంటే కొంచెం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎక్కడ దాకా అయింది, ఏమేమి పెడతాన్నా, అసలు ఎంత ఖర్చు అవుతుంది మన ఇల్లుకు అనేది మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మళ్ళీ వీడియో పెట్టినా కూడా మీకు వస్తాయి ఫ్రెండ్స్. కొంచెం మీరు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, మీకు తెలిసిన మన ఫ్రెండ్స్ సర్కిల్లో. ఎందుకంటే మన మన నుండి లేని వాళ్ళకు కొంచెం ఎంత పడుతుంది ఏందనేది తెలుసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. అట్లా అందువలన కొంచెం మీరు వీడియో షేర్ చేస్తేనే మన మిగతా వాళ్ళు కూడా చూసేటోళ్ళు కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు చూస్తారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక మన అన్నయ్యలు అయితే ఇక సిమెంట్ బత్తాలు అయితే వేసిర్రు, ప పన్నెండు బత్తాలు అయితే వేసిర్రు ఫ్రెండ్స్. ఇక తొమ్మిది పిల్లలకు అయితే పన్నెండు బత్తాలు అయితే వేసిర్రు. ఇక కాకపోతే కొద్ది డస్ట్ కాదు ఫ్రెండ్స్, ఫుల్ డస్ట్ వచ్చుడు. ఆ అన్నయ్యలు అయితే కాళ్ళకు చెప్పులు కూడా వేసుకోలే, ముక్కులో కూడా ముక్కుకు కూడా ఏం కట్టుకోకుండా పని అయితే చేస్తుర్రు చూడండి ఫ్రెండ్స్. చూడండి, షూలు కూడా వేసుకోలే ఫ్రెండ్స్. ఆ సిమెంట్ బత్తాలు బత్తాలు వేసిర్రు, అట్లనే అటు ఇటు అంటారు అన్నయ్య కూడా. చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టం ఫ్రెండ్స్ ఇలాంటి పనులు చేసిన చాలా కష్టం. హార్డ్ పని చేసేటోళ్ళు ఇట్లుంటారు ఫ్రెండ్స్. కాకపోతే ఈ అన్నయ్యలు చాలా చాలా టకటక అయితే పని అయితే నడిపిస్తారు ఫ్రెండ్స్, ఫాస్ట్ ఉన్నారు. కలుపుడు కూడా టకటక అయితే కలుపుతారు. నాకైతే ఫుల్ హ్యాపీ ఉన్నది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పిల్లలు పైసలు వాడుడు, ఈ పిల్లలు పోసుడు టకటక నాకైతే ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ పైసలు పడతాయో పడయో, పైసలు పడతలేవు మధ్యలో ఆగిపోయినాయి అన్నట్టు నాకు అనిపించింది. కానీ ఇక టక్కన దేవుని దయ వల్ల అయితే టక్కన పైసలు పడ్డాయి, టక్కన అయితే పని అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. చాలా అయితే ఆనంద ఆనందంగా అనిపిస్తుంది నాకైతే. ఇక మన వాళ్ళు అయితే చూడండి ఫ్రెండ్స్, టకా టకా అయితే ఎత్తారు అన్నయ్యలు అయితే. డస్ట్ డస్ట్ అనేది ఏం లేదు. అన్నయ్య మీద ఏదైనా ముక్కుకు ఏదైనా కట్టుకోరు అన్న అన్నయ్య అంటే ఏం మనకు అలాంటి నడవే తమ్మి, మన నడుతూనే ఉంటుంది అలవాటే అని అన్నయ్యలు కూడా అన్నారు. అట్లుంటుంది ఫ్రెండ్స్ హార్డ్ పని చేసేటోళ్ళు చూడండి. నాకైతే ఇక పక్క పొంటి ఉండుడే ఘోరం ఫ్రెండ్స్. ఇంకా దుమ్ము అనేది లోపలికి పోతే ముక్కులో డస్ట్ ఘోరంగా ఉంటుంది. ఇక ఎట్లయినా కొంచెం హార్డ్ పని చేస్తే అది వేరే ఉంటుంది, కానీ ఇక మనలాంటి వాళ్ళు చేసినాం అనుకో మనతో కాపోవు అది. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక చూడండి ఆ అన్నయ్యలు అయితే కలిపిర్రు. ఇక మన పిల్లర్ బాక్సులు అయితే రింపుతారు. ఇక మన సుధార్ బాబు అయితే ఆడనే ఉన్నాడు. ఇక చూస్తాను అన్నట్టు మరి ఎంత ఎంత పోతారు అనేది తెలుసుకుంటాడు, అలాగే చెప్తాడు. ఇక బాబు అయితే మన సుతార్ బాబు అయితే మన చెవి ఎత్తాను, ఏదన్నా పిల్లలు ఇట్లా అంకరమైందా ఏందని. ఇక మన చూడండి గుండు పట్టి సెడి చేస్తాను. మన సుతార్ బాబు అయితే మా మా ఊరే. ఇగో మన ఇంకొక సుతార్ బా సుతార్ మామయ్య కూడా ఉన్నారు. ఆ మామయ్య కూడా మంచిగా సెడి చేస్తాను. ఇద్దరు అయితే వచ్చిర్రు మనోళ్ళు పనికి. ఇక పని అయితే వర్క్ అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. ఇక చూడండి ఇక బాబు అయితే అటు ఇటు అటు ఇగ్గుతాడు ఇటు ఇగ్గుతాడు. ఏంటంటే ఎక్కడన్నా అంకర పోయినాయా అనుకుంటా చెక్ చేస్తాను. ఫ్రెండ్స్ మన వీడియో అయితే ఎలా ఉందో కొంచెం కామెడీ చేసి చెప్పండి. మన ఫ్రెండ్ సర్కిల్ అందరికి షేర్ చేయండి. మన ఇందిరమ్మ కట్టుకునే ఇంట్లో ఉన్న వాళ్ళకైతే నైంటీ పర్సెంట్ షేర్ చేయండి. మళ్ళా ఏ వీడియో అయినా ఇందిరమ్మ ఇల్లుది మన ఛానల్ వస్తాయి ఫ్రెండ్స్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మిగతా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ సర్కిల్ని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్.